అంత పెద్ద కండిషన్ ఏం పెట్టాడరా తనకన్నా కొంచెం తక్కువ చదువుకున్న పిల్లని చేసుకోవాలనుకున్నాడు అది తప్ప వీడు చదివింది ఎనిమిదో క్లాసు అది కూడా ఫెయిల్ అంతకన్నా తక్కువ ఈ కాలంలో ఏ పిల్ల చదువుద్ది పైగా కరోనా పుణ్యం అని ఎలా చదివా టెన్త్ వరకు అందరినీ పాస్ చేశారు మనమే ఎతికి పట్టుకోవాలిరా నా పిల్లని నేను ఎంత మందిలో ఎత్తుకున్నాను అన్న ఎంత చదువుంది జస్ట్ నాలుగో ఎక్కం ఫోర్త్ నువ్వు సెవెంత్ అనా ఎన్టీఆర్ వైఎస్ఆర్ నీలాంటి వాళ్ళ కోసమే మధ్యాహ్న భోజన పథకాలు పెట్టారు వాటి కోసమే నేను ఉండాల్సింది కదా ఆ కాలంలో సెవెంత్ అనేది ఇప్పుడు ఎంబీబీఎస్ తో సమానం కత్తిరా అదిలే అయితే ఇప్పుడు ఏంటి ఇప్పుడు చదువుకున్న అమ్మాయి చేసుకుంటే జీవితం శంఖనం అయిపోతుంటావా చట్టం చదువుకుంది సవాలు వచ్చే ప్రశ్నలు వేస్తే చదువుకుంది మనం అడిగే ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పిద్ది చదువుకున్న దానికి లోక జ్ఞానం ఎక్కువ చదువుకున్న దానికి లోకల్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు చదువుకున్నదే కమ్యూనిజం సోషలిజం పవనిజం అనే అర్థం కాకుండా మాట్లాడుతుంది కానీ చదువుకుంది వెల్లుల్లి రసం చింతపండు రసం టమాటా రసం అర్థవంతంగా మాట్లాడద్ది మొత్తానికి చదువుకుంది మనకు లొంగిద్ది చదువుకున్న దగ్గర మనం వంగల అది మాత్రమే కాదు పెళ్ళం మనకంటే తక్కువ చదువుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టు ఇంగ్లీష్ లో మాట్లాడచ్చురా ఇప్పుడు చూడు రావ్ ప్లేట్ చేప ఎప్పుడు ఐపే అనా నువ్వు మాట్లాడింది ఇంగ్లీష్ కాదన్నా హిందీ ఏ హిందీ యో ఇంగ్లీషో అది ఏమైనా తెలుస్తుందా ఆర్డర్ ఇచ్చింది వచ్చిందో లేదా చూసుకోము ముందు సర్లే అయినా పిల్ల చదువుకోకపోతే నీకు వచ్చే ప్రయోజనం ఏంటో అర్థమవుతుంది జుట్టు తక్కువగా ఉందండి రేజ్ అంతా అమ్మాయిలు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు రే అమ్మాయిలకి జుట్టేరా అందం జుట్టు లేకపోతే అబ్బాయిలా ఉంటది అమ్మాయిలకి జడ ఎంత బారుగా ఉండాలో చెప్పనా నల్ల తాసులాగా తల నుంచి నడువు దాటి ట్రావెల్ అయి పిక్కలు దాటి ఏలాడాలి తను నడిసేటప్పుడు బ్యాక్ సైడ్ లో డింగ్ డింగ గాల్లో ఎగిరే అందమైన కుర్రులు అప్పుడప్పుడు లైట్ గా మన ఫేస్ కి టచింగ్ అవ్వాలి తను పక్కన పడుకున్నప్పుడు తన కురులతో మన మొహాన్ని ఫుల్ గా కప్పేసుకోవాలి ఆ సువాసనుంట చూడు ఇదంతా నీకు అర్థం కాదులే జుట్టు ఎక్కువ ఉంటే మనకి ఇంకో సుఖం ఉంటది మనతో ఏనాడైనా తాడాగా వాగేరనుకో ఆ ముడేసి కుప్పట్టుకున్నట్టు లాగేసి తోసేసి కాళ్ళ కింద తొక్కేసి ఆ పాటను తిప్పి తిప్పి చేరాట ఆ దెబ్బకాళ్ళు ఊ మావయ్య నాకు అత్తయ్యలాగా అనికమనుకుంటే ఒక పిల్లని చూడు మామయ్య చేసుకోరా టూ కేట్స్ చూడు అమ్మాయి అయితే చాలు పొలం నాకు వేసుకెళ్తున్నారు కానీ మీరు అమ్మాయిలు ఎలా ఉండాలి అలా ఉండాలని ఏజ్ కేజు వీక్ ఏంతవరకు పెళ్లి చేసుకుని ముదిరిపోతారు బ్లాడ్ ఈ నైన్టీన్ కిట్స్ రేట్ ఏంటి రా వాకా ఏమైనా వస్తుందా బెల్లం ఫోన్ చేస్తున్నాను పెళ్ళం ఫోర్ కేడికి ప్యాన్ తెరిచిపోతున్నా వాటి బెల్లం అంటే అంత భయం తిరుగుతున్నాడు పెట్లో పుస్తకాలు పెట్టు తిరగాలి గాని ఇలా పేస్ట్లు పౌడర్లు పెట్టు తిరుగుతున్నాడు ఏంటి ఎదవా అబ్బా ఏం తోస్తున్నావరా వస్తాను ఇలా భయపడి చావడం కంటే తాకుండా ఉండాల్సింది పెళ్లి చేసుకుని చూడు అప్పుడు తెలుస్తుంది పెళ్లి సరే ఇలాగే ఉంటాను ఎంత పందా పందలే వద్దులే గానే నువ్వు చెప్పింది యాజ్ డీజ్ గా మళ్ళీ చెప్పు పెళ్లి తర్వాత కూడా ఇలాగే ఉంటాను రా పెళ్లి రేపు పొద్దున్న గుడికాడ పంచాయతీ తగలాడు ఏమయ్య ఎంతసేపును ఓపిక్ కప్పుకోవాలి దాసొస్తున్నాడా లేదా కనుకొని చెప్పండి ఫ్యాక్టరీలు ఎట్టి నాలుగు వందల మందిని పోషించి ఊరిని డెవలప్ చేద్దాం అంటే యాంటీ ఇండియన్స్ లాగా అడ్డుకుంటారేంటయ్యా అసలు ఏందే మీ సమస్య ఆ ఊరు బాగుపడడం ముఖ్యమే మేము ఏ ఊరు ఏడ కాదనట్లే కానీ దానివల్ల వల్ల తాగే చెరువు నీళ్ళు చెడిపోతే ఏం చేయగలం చెప్పండి మీ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాల వల్లే ఫ్యాక్టరీ నుంచి రాకపోతే నాకుంటే తీసుకొస్తుందా ఏంటి కామెడీ ఉందా పెద్దలో మాట్లాడతాం కదా గుద్దితే గుతో ఉన్నాయని గులాబ్ జామ్ అయిపోతాయి ఏంటి ఏ చటా ఏ దాసు పోయిన వారం చెరులో నీళ్లు తాగటం వల్ల నాలుగు పశువులు పోయినాయి తెలుసు కదా పశువులకి జబ్బు చేసి వచ్చి ఉంటాయి అది నువ్వు మా ఊళ్ళో సగం మంది అదే నీళ్ళు తాగుతున్నారు వాళ్ళు చక్కగానే ఉన్నారుగా ఏంటి ఉండేది ఓ సారి ఆస్పత్రికి వెళ్ళి చూడు డైలీ వాంతులు విరోచనాలనే ఎంత వాళ్ళ ప్రాణం పోయిందా ఇది చాలా వంకరగా అర్జెంట్ ఇక్కడ ఫ్యాక్టరీ ఏంది ఫ్యాక్టరీదే నువ్వు ఈ ఊరికే ప్రెసిడెంట్ ఇండియా ప్రెసిడెంట్ కాదు ఏం రాసు బలుపా ఇగ చట్టా కేస్ ఫైల్ చే కోర్టులో కలుపుతానన్నా నేరాన్ని తగిన ఆధారాలతో నిరూపించడానికి అదనంగా పిటిషనర్కి ఒక నెల గడువు ఇవ్వాలని ఆదేశిస్తూ అంతవరకు ఫ్యాక్టరీ నియంత్రణను అడ్డుకోకుండా యధావిధిగా పనులు కొనసాగించవచ్చునని ఈ కోర్టు నిర్ణయించింది వెళదామా సరిగ్గా కేసు అవ్వాలా ఆ దాసుగాడు మామూలు టక్కు టమాలు చేస్తాడు కోర్టులో మనమే కలవాలి దానిలో మనం తీసుకుందాం తిన్నగా తోటకెళ్దాం ఇవాళ అమ్మ చనిపోయిన రోజు తాగనని తెలుసు కదా మీ అమ్మ దగ్గర తీసుకున్న సొంపుతోనే కానీ తాగటం మొదలెట్టింది అమ్మ దగ్గరే తీసుకుని తాగేవేంటి అమ్మ దగ్గర కూడా తీసుకున్నావు కదా లంచ్ మాత్రమే మీ అమ్మ ఇచ్చేదిలే వాడి పంచర్ అయిపోయేది అసలే మన మొహానికి ఇన్సూరెన్స్ కూడా లేదు దేగరా ముందు బండి దిగో ఇగో నిన్ను గుద్దితే బండికే బొక్కడ బండడా ఏంట్రా బండ ఏ రత్త దేవా నుండ్రాట్మే పోస్తున్నానా ఎన్న అలాగా కాలం అవుసి నా ఫ్రెండ్ జార్జ్ ఇక్కడే లాయర్ గా చేస్తున్నాడు వాడిని కలుద్దాం నా ఫ్రెండ్ గణేష్ ఏడో తరస దాకా కలిసి చదువుకున్నాం బుర్రున్నాడే మీ మావి చదివిన సెవెంతరకైనా ఎంత రీజన్ గా ఎవరు చేస్తున్నాడు చూడు అప్పట్లో చూడడానికి అరవింద్ సెవెన్ ఉండేవాడు ఇప్పుడే అడ్డంగా బలిసావు ఏం చేయమంటావు ఎన్నో టెన్షన్స్ నువ్వు మాత్రం అబ్బాస్ ఉండేవాడు కదూ ఇప్పుడేంటి ఇలా అయిపోయావు ఏమైనా టీనేజ్ రామదేశం బొంబాయి సినిమాలు వీళ్ళు ఇద్దరు జీవితంలో చూడలేదు అనుకుంటారా ఏంటి వకీల్ గారు ఏదో గుసగుసలు ఆడుతున్నారు ఏం లేదు అరవింద్ స్వామి మీరు కానివ్వండి కొబ్బరి తోట ఈ సెటప్ బలేవాడువే ఇది మా మేనేజర్ పడ్డా ఆయిందా రతం మీ అల్లుడు మందు లైట్ గా బ్రాంతి బండం వేస్తాయింది నాకొద్దు మీరు తాగండి అరే కొంచెం లైట్ గా వేసేవాను వద్దంటే లాగుతాగుబోతుల మధ్య త్యాగమూర్తి మన అల్లుడికి పెళ్ళిందా రత్నం ఈ జన్మలా అవదు కుజు దోషం ఒకటే సమస్య కాదండి జడదోషం చదువు దోషం ఇలా అండి ఆ మ్యాటర్ ఐఐటి కాదండి ఐటిఐ వీడు పెట్టి ఒక్క కండిషన్ కూడా మన పిల్లకి సెట్ ఏం చేద్దాం పిల్ల ఓ పిల్ల ఉంది కానీ లేదు మరెక్కడా పాలకాడైతే పాలకాడ పాకిస్తాన్ బోర్డర్ లో ఉందా కేరళ బోర్డర్ లోనే కదా ఉంది బండెక్కి తొక్కితే కళ్ళు తెరిచేసిన కేరళలో ఉంటాం అదెంత దూరం దూరం సరే చదివింది వేరే ఎవరో కాదు అన్న కూతురే సెవెంత్ వరకు చదువుతుంది

ఎందుకు నెల ఎలా కట్ చేస్తున్నారే కట్ చేయకపోతే కాళ్ళకి తట్టుకుని కింద పడుతుంది చిక్కులుంటాయిగా గణేష్ ఓ పని చేద్దాం కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకుని సాయంత్రం మన అందరం కలిసి పాలకాడ బయలుదేరిపోదాం ఏమైందిరా సాయంత్రం కాదులే గాని ఎల్లుండి పొద్దున్న పెళ్లి చూపులకు రండి ముందే నేను చాలా అరేంజ్మెంట్ చేయాలి సడన్ గా మీరు ఎంట్రీ ఇచ్చారంటే మా అన్నయ్యకి హార్త్ అటాక్ వచ్చేస్తుంది రత్నం అప్పుడు ఈ పెళ్లి కూడా జరగదు మీ అన్నకి గడిగడిగా హార్థాక్ వస్తుందా ఇప్పుడు నా వాయిస్ ఓవర్ మొత్తం రిపీట్ చేయలేని రత్నం నాకు తలకి మించిన పనులు ఉన్నాయి బాయ్ బాయ్ ఎల్లుండి పొద్దున్న నువ్వు అల్లుండి తీసుకుని పాల్కాడ్ వచ్చాయి